Hello everyone, welcome back to Lekhana boutique channel. నడుముకు కూడా పైపింగ్ వేస్తే చాలా స్టిప్గా ఉంటుందండి అండ్ చాలా నీట్గా కనిపిస్తుంది. అది చాలా సింపుల్ అన్నట్టు. ఎలా వేసుకోవాలనేది మీకు చూపిస్తాను. జస్ట్ ఇట్లా కట్ చేసుకోవాలి, ఎటు మరవాల్సిన అవసరం లేదు. జస్ట్ మధ్యలో ఈ థ్రెడ్ పెట్టి ఒక ఫోల్డింగ్ చేసుకోవాలి. ముందుగా ఇట్లా అటాచ్ చేసుకోవాలి. ఇట్లా ఫోల్డ్ చేసుకున్నాం కదా, వన్ సైడ్ ఇది క్లాత్ అంతా లోపలికి పోతుంది. జస్ట్ ఇట్లా పైపింగ్ మాత్రమే కనిపిస్తుంది. ఇలా అన్నట్టు చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. దీన్ని జస్ట్ ఇట్లా ఫోల్డ్ చేసి మీరు చేతి కుట్టుకు వేసుకోవడమే ఇది అన్నట్టు. దీనిపైనుంచి కూడా కుట్టేసుకోవచ్చు, మీ చాయిస్. ఇంతేనండి. చూసారు కదా, ఇది చాలా సింపుల్, ఎవరైనా వేసుకోవచ్చు. బట్ అంటే స్టిఫ్నెస్ ఉంటుంది అది. ఇది ఇవాళ video. Like and share, subscribe. Thank you so much.